అందరూ బాగున్నారా? ఈరోజు సండే గురించి మా ఇంట్లో మేమేం టిఫిన్స్ ఫుడ్ చేసుకుంటామో మీతో షేర్ చేయాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. మేమైతే మార్నింగ్ లెగ్గానే బ్రష్ చేసి ఒక గ్లాస్ వేడి వాటర్ తాగినాక ఈ మెంతులు జీలకర్ర నానబెడతా నేను. రోజు మార్నింగ్ ఇలా గ్లాస్లో వడపోసుకొని ఇష్టమైతే తేనె నిమ్మరసం పిండుకోవచ్చు, కానీ మేమైతే మాత్రం ఏమీ లేకుండా ఇలాగే తాగుతాము. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ ఈరోజు దోశ. మా బాబుకు దోశ అంటే చాలా ఇష్టం. నేను గ్రైండర్లో వేసా కదా పిండి, అది గ్రైండర్లో వేస్తే దోశలు మస్తు నీట్గా వస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చూడండి, చక్కగా కలర్ హోటల్లో దోశలు ఉన్నట్టు ఉంటాయి. పిండి కూడా చాలా స్మూత్గా పొంగి పిండి చాలా చక్కగా బాగుండిద్ది. చూడండి, దోశలు కూడా చాలా నీట్గా వస్తాయి. మా బాబుకైతే దోశలు అంటే మస్తు ఇష్టం. మేమైతే మా ఇంట్లో ఎక్కువ దోశలే వేసుకుంటాం. ఇడ్లీ ఉప్మా అవైతే చాలా తక్కువ వాడతాం, ఎందుకంటే మా ఇంట్లో ఇడ్లీ ఉప్మా తినరు. ఇదిగో చూడండి, పల్లీల చట్నీ చేసా. నేనైతే ఎండుమిర్చి వేసి చేసా. ఈరోజు అయితే పచ్చిమిర్చి అయిపోయినాయి కాబట్టి ఎండుమిర్చి చేసి చేసా. నెక్స్ట్ వంట వచ్చేసేసి ఏం చేయాలో చేయటానికి కూరగాయలు అయితే లేవు ప్రజెంటు. వాళ్ళ డాడీ అయితే బయట వర్క్ ఉండి బయటికి వెళ్ళారు. అయితే ఈరోజు ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తున్నా. మా బాబు అయితే బిర్యానీ బిర్యానీ అంటున్నాడు. రెండు టమాటాలు ఉన్నాయి కదా, ఇంకా టమాటా రైస్ చేద్దామని చెప్పేసి టమాటాలు, అల్లము, కొబ్బరి, ధనియాలు, రెండు లవంగాలు, చెక్క వేసేసి టమాటా ముక్కలు వేసేసి ఇలా మిక్సీ పట్టేసేస్తాను నేను. చూడండి, సింపుల్గా చేసేస్తా. బిర్యానీ చేయాలంటే కొత్తిమీర కావాలి, పుదీనా కావాలి, అది ఇది అంటారు కదా. నేను టమాటా రైస్ ఎంత సింపుల్గా చేస్తానో చూడండి. చక్కగా గిన్నె పెట్టేసా, దానిలో నేను కొంచెం నూనె వేసేసి, చూడండి గిన్నె వేడెక్కిన తర్వాత నూనె వేస్తా. నూనె వేసిన తర్వాత చక్కగా కొంచెం జీలకర్ర వేసా. జీలకర్ర, మిరియాలు, మిరియాలు అయితే కొంచెం చలికాలం కదా కంపల్సరీ కొంచెం ఎక్కువగానే వేసా మిరియాలు, ఘాటు ఘాటుగా రైస్ బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందాక చూపించా కదా, అవన్నీ మిక్స్ చేసా కదా, మిక్సీ పట్టా కదా, అవన్నీ చక్కగా ఇలా వేసేసి లైట్గా ఏగనిచ్చేయాలి. మసాలా దోరగా వేగిన తర్వాత నేనైతే ఇలా వేగిన తర్వాత ఏం చేస్తానంటే ఇంకా కొంచెం తిప్పుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి వేగిద్ది. తర్వాత మనం బియ్యం ముందుగానే ఒక పది నిమిషాల ముందు దోశలు వేసేటప్పుడే నానబెట్టేసా బియ్యము ఒక రెండు గ్లాసులు, రెండు లోటాలు. సరే, ఆ లోటాతో వచ్చేసేసి ఇంకా ఇప్పుడు అది వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి మనం. కానీ ఇలా చేస్తే అప్పుడప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చలికాలం కదా, ఇలా ఘాటు ఘాటుగా మామూలుగా అసలు దానిలో ఏం కర్రీ లేకపోయినా తినేసేసి కొంచెం పెరిగేసుకొని తినొచ్చు. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఒక టూ టమాటాలు ఉంటే చాలు, ఇలా చేసేసుకుంటే భలే టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నా వీడియో చూసి.
అంటే నేను దోశలు వేసేటప్పుడు ముందుగా రెడీ పెట్టుకున్నా. మా బాబుకైతే బిర్యానీ అంటే చాలు, ఏమీ లేకపోతే చాలు, ఆ బిర్యానీ మసాలా స్మెల్ వస్తే చాలు పిచ్చోడు. అందుకే చూడు ఎలా వచ్చేసి తిప్పుతున్నాడు చక్కగా. ఇంకా దానికి సరిపడా ఉప్పేసా నేను. కొంచెం ఉప్పు తక్కువే వేసుకోవాలి, ఎక్కువైతే ఇబ్బంది కాబట్టి. ఇంకా అలా ఆటోతో రెండు గ్లాసులు రైస్ నేను కడిగి నానబెట్టా. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు గ్లాసులు రైస్కి వచ్చేసేసి నాలుగు గ్లాసులు వాటర్ పోయాలి లోటాలు. అయితే నేనైతే ఏం చేశానంటే కొంచెం త్రీ లోటాస్ పోసేసా. నాలుగో దానికైతే కొంచెం తక్కువ పోసా, ఎందుకంటే మరీ మెత్తగా ఉంటే బాగోదని చెప్పేసేసి మూడు లోటాలన్నర వాటర్ పోసా. ఇంక వాటర్ పోసేసి తిప్పేసా. చూసారా అది కలరు టమాటా వేసేసరికి ఎంత మనం కలర్ వేసినట్టే ఉంది. నేనైతే ఏమీ వేయలేదు, ఓన్లీ రెండు టమాటాలు వేసుకుంటే ఫుల్ బాగుండిద్ది, భలే కలర్గా ఉండదు. ఇంతలాగా ఆ మసాలా ఆ నీళ్ళు మరిగే లోపల నేనైతే షింకులో గిన్నెలు ఎప్పుడప్పుడు కడిగేసుకుంటా. మనం వంట చేసేటప్పుడు చక్కగా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే మనకి తొందరగా పని అయిపోతుంది. అన్నీ దానిలో పడేసేస్తే ఒక్కసారి ఇంకొక అర్ధగంట గంట పడుతుంది అవన్నీ తోమాలంటే. నేనైతే ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసేసుకుంటా ఉంటా. అదో మంచి టిప్స్. ఎవరైనా సరే వంటగదిలో ఎప్పుడైనా సరే షింక్ ఉంటే చక్కగా ఎప్పుడప్పుడు గిన్నె ఎప్పటికప్పుడు టిఫిన్ టిఫిన్ చేసిన వెంటనే వంట వంట చేసిన వెంటనే కడేసుకుంటే చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకేసారి కడగాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ఎక్కువసేపు నిలబడి కడగాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. కానీ నేను గిన్నెలతో పీచు చూడండి, మనం కూరగాయలు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా ప్లాస్టిక్ది నెట్ వల, అదండి ఇది. నేనైతే కొని ఇవి చాలా రోజులు అవుతుంది, ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది ఒక్కటైతే కొంచెం పాడైపోయింది. నేనైతే ఒక త్రీ మంత్స్ నుంచి గిన్నెలు తోమడానికి పీచుగా ఉపయోగిస్తున్నా, కానీ భలే ఉంది. స్టీల్ మొత్తం చక్కగా తోమేసుకోవచ్చు. లోనే ఏదైనా మాడిపోయినాయి అలాంటివి అయితే మాత్రం అది అక్కడ పక్కన పెట్టా కదా, ఐరన్ పీస్తో తోముతా. ఈ టిప్స్ భలే ఉంది. చక్కగా దాన్ని శుభ్రంగా ఇలా జాడిచ్చేసేసి ఎండలో పెడతా నేను. సాయంత్రం పూట అయితే బయట తగిలిచ్చేస్తే శుభ్రంగా ఆరిపోతుంది. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ తీసుకొచ్చేసుకొని ఇలా తోముకుంటా. ఇంకో స్టీల్ గిన్నెలు మనం లోన బాగా కొంచెం వదలకోకుండా ఉన్న జిడ్డునైతే అలా ఐరన్ పీస్ పెట్టి తోముతా. అన్నీ ఐరన్ పీస్ పెట్టి తోమాలంటే చాలా కష్టం కదా. ఈ ట్రిప్ బాగుంది కదా. మనము ఇది ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాం కదా వలలు, అందులో వలలు వస్తాయి కదా ప్లాస్టిక్, వాటిని పెట్టి కూడా తోముకోవచ్చు. భలే ఉండిద్ది అసలు. నేను అంతకుముందు అయితే నిమ్మకాయల ప్యాకెట్ తీసుకొచ్చా, ఆమె నిమ్మకాయల ప్యాకెట్కి వచ్చిన దాంతో తోముతా ఉన్నా. ఇంక ఇదేంటంటే కొంచెం చిరిగిపోయింది, ఇంక పోయేసరికి అలా పెట్టా. సరే అండి, చూసారు కదా నా టిప్స్, మీకు కూడా నచ్చితే పాటించండి. నేనైతే గిన్నెలు కడిగేటప్పుడు చాలామంది షింకు పంపు చాలా స్పీడ్గా పెట్టేసేసి కడిగేస్తూ ఉంటారు. కానీ అప్పుడు వాటర్ అంతా చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ నేనైతే చూడండి ఇలా స్పీడ్గా పెట్టి కడిగేస్తే ట్యాంక్లో నీళ్ళు కూడా తొందరగా అయిపోతాయి. నేనైతే స్లోగా పెట్టేసి కడుగుతా. స్లోగా పెట్టేసి కడిగితే వాటర్ కూడా తక్కువ అవుతుంది. మన పెద్దోళ్ళు చెప్తారు కదా, వాటర్ ఎక్కువ వాడితే ఇంట్లో డబ్బులు కూడా మనీ కూడా వాటర్ లాగే ఖర్చు అయిపోతుందని. అందుకనే వాటర్ తక్కువ వాడితే మనకి ఖర్చులు కూడా తగ్గుతాయి అని మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, అలాగే మనం కూడా అది పాటిద్దాం. అందుకని నేను కూడా స్లోగా ఇలా పెట్టేసే కడుగుతా. స్పీడ్గా పంపు పెట్టి మాత్రం వాటర్ పెట్టి కడిగితే వాటర్ ట్యాంక్లో నీళ్లు తొందరగా అయిపోతే మరి కరెంటు బిల్లు అవుతుంది, ఇది ఖర్చే కదా, ఆ ఖర్చు మిగిల్చిన వాళ్ళం అవుతాం కదా. ఇలా స్లోగా మినిమం వచ్చేసి ఒక అర్ధ గంట గంట సేపు రోజు గిన్నెలు కడగ టైం స్పెండ్ చేస్తాము. ఆ గంట సేపు ఎక్కువ వాటర్ పంపు వదిలి నీళ్ళతో కడుగుతూ ఉంటే ఎంత వాటర్ పడుతుంది. అందుకనే ఇలా స్లోగా చక్కగా పెట్టి పంపు నిదానంగా పెట్టి కడుక్కుంటే మనకి వాటరు మిగులుతాయి, డబ్బులు మిగులుతాయి, అంతే కదా. బాగుందా ఈ టిప్స్? నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను మా బిర్యానీ రైస్ వాటర్ మరిగేసరికల్లే నాకు గిన్నెలు కడిగేయటం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే దానిలో బియ్యం వేసేసా, బియ్యాన్ని వడకట్టేసి నీరు నీరు వంపేసేసి ఇంకా రైస్లో బియ్యం వేసేసా. చూడండి మిరియాలన్నీ చక్కగా పైకి వచ్చేసినాయి. అలాగా ఇంకా ఇంకా రైస్ వేసిన తర్వాత ఐలో పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది. చూడండి చక్కగా భలే స్మెల్ వస్తుంది తెలుసా, ఘాటు ఘాటుగా చికెన్ బిర్యానీ చేసుకున్నంత స్మెల్ వస్తుంది మా ఇంట్లో ఈరోజైతే. టమాటా రైస్ ఇలా అప్పుడప్పుడు మనం సింపుల్గా మిరియాలు, ఇప్పుడు చలికాలం కదా, మిరియాలు వాడటం వల్ల బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది. అప్పుడప్పుడు మనం ఇంట్లో వారానికి ఒకసారి ఇలా ట్రై చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా హైలో పెట్టేసి ఉడికిన తర్వాత కొంచెం లైట్గా ఉడికినప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే అప్పుడు నిదానంగా రైస్ అంతా దగ్గరగా అవుతుంది, వాటర్ అంతా. చూడండి నేనైతే ఇలా పెట్టేసుకున్న, మూత పెట్టేసా సగం బడి ఉడికిన తర్వాత. తర్వాత అయితే నిదానంగా ఉడికిద్ది, మరీ హైలో పెట్టేసామంటే మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా తర్వాత తీసి మళ్ళీ ఇంకొకసారి ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయాలి. అస్సలు దీనిలో కర్రీ కూడా అవసరం లేదండి, ఓన్లీ మామూలుగా తినేసేయచ్చు. లేదా మనకి కర్రీ అలవాటు ఉందనుకుంటే మన ఇంట్లో ఏదో ఒక చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీతో కలుపుకొని అయినా తినొచ్చు. లాస్ట్ ఇంక పెరిగేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మేమైతే ఈరోజు మా ఇంట్లో మామిడికాయ చట్నీ, ఉసిరికాయ చట్నీ ఉంది, అది వేసుకొని తిందామని చెప్పేసి అనుకున్నాము. చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఇంకా అయిపోయిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా బాగుంది కదా, చూడండి చూస్తేనే తినాలనిపించేలాగుంది. ఈ రోజైతే మా టిఫిను, వంట, సండే అన్నీ రెడీ అయిపోయినాయి.
చక్కగా. మేమైతే ఇంక ఇప్పుడైతే నా దగ్గర పొయ్యి దగ్గర పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పిన ట్రిప్స్, నేను చేసిన వంటలు మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి ట్రిప్స్ చెప్తూ నేను కొన్ని వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. మా ఇంట్లో మేము చేసే పనులు, నేను చేసే వంటలు ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో పెట్టా. మా బాబుకైతే రైస్ పెట్టేసా. చూడండి, చక్కగా నిమ్మకాయ, ఒక ఉల్లిపాయ, మా ఇంట్లో అయితే కొంచెం గోంగూర చట్నీ ఉంది, అది వేసుకొని చక్కగా.
బాయ్ అండి.